ఇప్పుడు తెలంగాణలో BJP ఎమ్మెల్సీ పట్టభద్రులు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు స్థానాలు గెలిచింది. సో ఉత్తర తెలంగాణలో గెలిచింది కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా కూడా స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉందా BJP అంటే ఏం చెప్తారు?
BJP కి ఎన్ని ఓట్లు రావాలనో ఎంత బలం ఉందో అంతే ఉన్నది, పెద్ద ఏం లేదు. వీళ్ళ అనైక్యత వల్ల, వీళ్ళ చీలిక వల్ల వాళ్ళు గెలుస్తున్నారు. కానీ తెలంగాణలో అంత ఈజీ కాదు. ఇక్కడ వీళ్ళు చీలితే వాళ్ళు గెలుస్తారు. ఇప్పుడు ఎవడైనా కానీ ఇంట్లో వాళ్ళు వాళ్ళు అనుకుంటే బయటోడు వచ్చి దొరబాడా?
ఇప్పుడు బీఆర్ఎస్ పోటీ చేయలేదు కాబట్టి BJP గెలిచిందంటారా?
బీఆర్ఎస్ పోటీ చేయకపోవడం ఒక్కటే కాకుండా బీఆర్ఎస్ని పోటీ చేయనప్పుడు ఏం చేయాలా? ఈ దేశానికో ఈ రాష్ట్రానికో ప్రమాదం అనుకున్నప్పుడు BJP ని ఓడించడానికి సహకరించాలి, ప్రయత్నం చేయాలి. దాంతోపాటు కాంగ్రెస్ కూడా ఆహ్వానించాలి.
అదేలే.
ఇప్పుడు ఎప్పుడు కూడా మన రాజకీయాల మనం చాలామంది చెప్తారు, శత్రువు శత్రువు మిత్రువు అంటారు. నీ శత్రువు శత్రువు మిత్రువు అనే ప్రిన్సిపల్ కూడా నువ్వు అక్కడ ఇంప్లిమెంట్ చేయకపోతే ఎట్లా? అరే ఊర్లలో ఏ జ్ఞానం లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు చెప్తారు ఈ విషయం. చేయాలి కదా ఆ పని. మీరిద్దరు కలిసి, మీ ఇద్దరికి BJP శత్రువు అనుకుంటే మీరిద్దరు కలిసి ఎందుకు వాళ్ళు ఓడించడం ప్రయత్నం చేయలే? ఎందుకు దానికి చత్తారు? ఎందుకు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటారు? కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో BJP గెలుపు అనేది అది వాస్తవ గెలుపు కాదు.
ఓకే.
అది ఇక్కడ ఉన్న ఇండిపెండెంట్లే కావచ్చు, వివిధ పార్టీల వల్ల కావచ్చు, చీలికలు ఓట్లు చీలడం వల్లనే ప్రధానంగా ఈరోజు వాళ్ళ గెలుపు అనేది మనకు కనపడతా ఉంది. కానీ వీళ్ళు కనుక అందరు ఐక్యమైతే, మెజారిటీ ఐక్యమైనా చాలు.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో ఏంటంటే సోషల్ మీడియా వచ్చిన దగ్గర నుంచి బీఆర్ఎస్ సోషల్ మీడియాలో మరీ టూ మచ్గా సీఎం రేవంత్ రెడ్డిని తిట్టిపిస్తున్న పరిస్థితి. ఏం చెప్తారండి? జనాలు నిజంగా తిడుతున్నారా లేకపోతే తిట్టిపిస్తున్నారా లేకపోతే ఏంటంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని అనరాని మాటలు మాట్లాడుతున్నారు.
అంటే అదైతే అది మంచి పద్ధతి కాదు, మన గౌరవానికి కూడా మంచిది కాదు. కాబట్టి సమస్య ప్రాతిపదికగా, విషయ ప్రాతిపదికగా మాట్లాడడం తప్పులేదు. ఎంతైనా మాట్లాడవచ్చు, ఏ విధంగానైనా మాట్లాడవచ్చు. కానీ అయిన దానికి కాని దానికి, మంచి దానికి చెడు దానికి మాట్లాడుకోవడం వల్ల దానివల్ల మన గౌరవం పడిపోతుంది.
ఓకే.
దానివల్ల ఏం లాభం లేదు. అది ఎవరు ఎవరినన్నా, అది కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ అన్నా, బీఆర్ఎస్ని కాంగ్రెస్ అన్నా, ఇది మంచి మంచి పద్ధతి కాదు.
ఓకే. వినయ్ గారు, మీరు ఏఐసిసి అంటే హైదరాబాద్ టు ఏఐసిసి వెళ్తూ ఉంటారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో కూడా మీ కృషి ఉంది. అంటే ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా కూడా బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో కూడా మీరు చూ చూశారు కేసీఆర్ యొక్క విధానాలను. సో పరోక్షంగా మీరు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసే చేశారు కాబట్టి మీరు ఏమైనా అడుగుతున్నారా?
లేదు లేదు, వాళ్ళు అడిగితే కూడా నేను వద్దన్నా. వాళ్ళు అడిగిండ్రు, ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై మూడు డిసెంబరు రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా అడిగిండ్రు, ఢిల్లీ నుంచి ఆహ్వానించిండ్రు, ప్రమాణ స్వీకారానికి వేదిక మీద ఉండమన్నారు. వాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళు వాళ్ళు గౌరవించడం, వాళ్ళు ప్రపోజ్ చేయడం అని. కానీ ఇప్పుడు ఇన్నే అను ఇన్నే అంటోనికి ఏం చేత అయింది, ఏం చేత కాదు, ఇన్నేకే తెలుసు. కాబట్టి నేను నేను ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి కూడా నేను ఒక మంత్రసాని పాత్రనే పోషిస్తానే అభిప్రాయం మొదటి నుంచి నాకు ఉన్నది. నేను ఏదో పదవులు అలంకరణ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఇంకేదో చేయాలి అనేది నాకు ఎప్పుడు. అట్లనే కేసీఆర్ కూడా పిలిచిండు.
అంతే.
కేసీఆర్ రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా పిలిచిండు, అంతకుముందు కూడా పిలిచిండు. ఆ తర్వాత చాలా సందర్భాల్లో ఆ పార్టీ తరఫున ఇది చేసిండు. కానీ దానివల్ల నేను నేను పోషించాల్సిన పాత్ర కావచ్చు, నాకు చేతనైన పాత్ర కావచ్చు, అది కాదనేది నా అభిప్రాయం.
ఆర్టీసీ చైర్మన్ లాంటిది ఏమైనా?
ఏది కాదు, ఏది నాకు చేత కాదు. ఆ పాత్ర పోషించడం అనేది, ఆ పాత్ర అంటే ఆ ఆ రాజ ఆ రకమైనటువంటి ఆ ఒక పార్టీ, ఆ పార్టీలో ఉండడం కావచ్చు, లేకపోతే ఆ పని విధానంలో ఉండడం కావచ్చు, లేకపోతే అనేక రకాల మంచికి చెడుకి అబద్ధాలు ఆడడం, మోసం చేయడం, ఇంకా ముందు ఒకటి చెప్పడం, వెనుక ఒకటి చెప్పడం, ఇది కొద్ది కష్టం.
ఓకే.
అది ఎందుకో అలవాటు కాలే మరి.
కలిసారా ఈ మధ్య సీఎంని కలిసారా?
లేదు, అప్పుడు కలిసింది, మళ్ళీ కలవలేదు.
రాహుల్ గాంధీని, సోనియా గాంధీని ఏమైనా కలిసారా?
నేను ప్రత్యేకంగా అంటే మాకు ఉండే ఒక తత్సంబంధాలు, ఓ భావ భా భావపరమైనటువంటి ఎక్స్చేంజ్ ఉంటాయి.
కేసీ వేణుగోపాల్.
కానీ నేను భారత్ బచావోలో ఉన్నా, నేను ఒక సంస్థలో ఉన్నా, నేను ఏది చేయాలన్నా నేను ఆ సంస్థ నిర్మాణ పద్ధతుల్లోనే చేయాల్సి వస్తుంది. నా ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగత నిర్ణయాలు తీసుకోవడము, వ్యక్తిగత అభిప్రాయాలతోటి పోవడము అంటూ ఉండదు. ఎందుకంటే ఇది మనం ఒక నిర్మాణంలో ఉన్నప్పుడు ఆ నిర్మాణ సూత్రాలు పాటించాల్సి వస్తుంది. భారత్ బచావో కాంగ్రెస్ పార్టీ, మేము భారత్ బచావో ప్రారంభం చేసినప్పుడు ఢిల్లీలో నేను ఆరు మూడు నెలలు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ భారత్ బచావోలో తోటి కలిసి ప్రయాణం చేసింది. కాబట్టి భారత్ బచావో కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు దేశ్ బచావో అనొచ్చు, లేకపోతే జోడో యాత్ర అనొచ్చు, లేకపోతే ఇంకోటి అనొచ్చు. భారత్ బచావోకి నాలుగు అంశాల ప్రాతిపదికన save constitution, save democracy, save secularism, save federalism అనే ప్రాతిపదిక ఏదైతే మేము పోతున్నామో కాంగ్రెస్ పార్టీ కూడా అదే చెప్తున్నది. కాబట్టి మేము చెప్పేదానికి, మేము కోరుకునేదానికి, వాళ్ళు చెప్పేదానికి కూడా దగ్గర దగ్గరగా ఉంది. కాబట్టి ఇప్పుడు మేము ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అందరూ వచ్చిండ్రు, జాతీయ నాయకత్వం కూడా వచ్చింది, మేము ఢిల్లీలో పెట్టినప్పుడు కూడా వచ్చిండ్రు.
ఓకే.
కాబట్టి మేము ఒక నిర్మాణంలో పనిచేస్తున్నాం కాబట్టి దాని ప్రకారం. కానీ తెలంగాణ వరకు వచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు, తెలంగాణ అమరవీరుల ఆశయాలు అనేది నాకు ప్రధానంగా తెలంగాణ ఉద్యమ తొంభై ఆరు తొంభై ఏడు నుంచి పనిచేసిన వ్యక్తిగా, ఉద్యమానికి అనేక మందిని తీసుకొచ్చిన వ్యక్తిగా, అనేక మంది చనిపోవడానికి కారణమైన వ్యక్తిగా తెలంగాణ అంశం ఎప్పుడు కూడా నాకు ప్రధాన అంశంగానే ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఆ ఆ ఉద్దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు ఈ అమరవీరుల ఉద్యమకారుల ఆకాంక్షలు, ఆశయాలు నెరవేర్చాలని నేను ఎప్పుడూ ఢిల్లీ వాళ్ళకి చెప్తూనే ఉంటా, ఇక్కడ చెప్తూనే ఉంటా, వాళ్ళు పిలిచినా చెప్తా, పిలవకున్నా చెప్తా, నాకు వద్దన్నా చెప్తా, హేళన చేసినా చెప్తా, అవమానపరిచినా చెప్తా. ఎందుకు? తెలంగాణ అనేది అదొక పవిత్రమైనటువంటి కార్యక్రమంగా నేను భావించిన కాబట్టి.
ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలలో కూడా డీలిమిటేషన్ ప్రక్రియ అన్న చర్చ నడుస్తుంది. హిందీని బలవంతంగా రుద్దే అవకాశం ఉన్నట్టు కూడా మాటలు వార్తలు వస్తున్నాయి. ఏం చెప్తారు సార్ దీని మీద?
అది వాస్తవంగా అయితే అది ప్రజా వ్యతిరేకమైన నిర్ణయం. అది దాదాపుగా ఇన్ని రాష్ట్రాల ప్రజలు, ఇన్ని కోట్ల ప్రజలు వాళ్ళకున్నటువంటి సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, భాష, లిపి, ఇంకా అనేకమైనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాళ్ళ మీద ఈ పెత్తనం చేయాలనుకోవడం చాలా దుర్మార్గం. అది చాలా అహంకారపూరితమైనటువంటి విషయం. అది చేయకూడదు, ఎప్పుడు అట్లా చేయకూడదు. ఎవరు ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉండాలి. భారత రాజ్యాంగం కల్పించింది ప్రతి సిటిజన్కు ఓ రైట్ ఇచ్చింది, పౌర స్వేచ్ఛ ఇచ్చింది, రాజ్యాంగబద్ధమైన స్వేచ్ఛ ఇచ్చింది, పౌర హక్కులు ఇచ్చింది. కాబట్టి నా భాషను నువ్వు గౌరవిస్తే నీ భాష నువ్వు మాట్లాడుకో, వద్దంటలేరు కదా. హిందీ వద్దని ఎవరన్నా అన్నారా? అనలేదు కదా. కానీ బలవంతం చేస్తే ఎట్లా? ఇప్పుడు మనము మా హోటల్కి పోతాం, నాకు కావాల్సిందని అడుగుతానా? నువ్వు నేను నేను చెప్పిందే తినమని వాడు అంటే ఊకుంటావా? నువ్వు ఊకుంటావా? మనం బట్టలు కొట్టుకుపోతాం, మన ఇష్టం వచ్చిన రంగు, మన ఇష్టం వచ్చిన డిజైన్ కొనుక్కుంటావా? వాడు ఏ నువ్వు ఇదే కొనుక్కో అని అంటే ఊకుంటావా? ఇదొక లౌకిక సా దేశం ఇది.
ఓకే.
ఈ లౌకిక అనేక జాతులు, అనేక మతాలు, అనేక కులాలు, అనేక ప్రాంతాల విభ తోటి కూడినటువంటి భారతదేశం ఇవాళ ఒకే భాష,
ఒకే సంస్కృతి,
ఒకే సంస్కృతి. ఇక నాలుగు రోజులు పోతే ఒకే మేము చెప్పిందే తినాలంటారు, మేమేం చెప్తే అదే తినాలంటారు, మేమేం చెప్తే అదే చదువుకోవాలంటారు, మేమేం చెప్తే ఆ బట్టలు వేసుకోవాలంటారు, నీ అలంకారం కూడా గట్టినే ఉండాలంటారు. మరి అది అది ఒక రకంగా ఫాసిజానికి దోహదపడు, ఫాసిజానికి కారణమవుతుంది.
ఓకే.
అటెప్పుడు కూడా ఎవ్వరు కూడా చేసినా అది అది వినాశనానికి దారితీస్తుంది, వికృత రూపం అవుతుంది. పాలకులు అటు కనుక అట్లా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తగిన శాస్తి వాళ్ళకి జరుగుతుంది.
నమస్కారం.